ఉన్నటువంటి నా సహచర కార్యకర్తలకు నమస్కారాలు. రెండు విషయాలు మాట్లాడేసి నేను ముగిస్తాను. మన బలరామకృష్ణ గారి గురించి రెండు విషయాలు. బలరామకృష్ణ గారు మన రాజకీయాల్లోకి రాకముందు ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్న చాలా తక్కువ మంది ఉన్నారేమో నేను. అనేక వ్యాపారాలు చేస్తూ అనేక వేల మంది ప్రతి ప్రతి నిమిషం ఆయనకున్న దాంట్లో ఎవరికైనా తెలుసా అండి? ఒక్కసారి బలరామకృష్ణ గారి ఆర్థిక పరిస్థితి గురించి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసా? ఆస్తులన్నీ ఈ రాజకీయాల్లో రాకపోతే అయినా ఎంతో మందికి, ఎన్నో వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ, ఎన్నో వ్యాపారాలు చేస్తూ చకచక ఆయన యొక్క తిట్లు ఇటువంటి ఏమి లేకుండా వెళ్ళిపోయి ఆయన లైఫ్ వెళ్ళిపోయి దాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఎవరు? మనమే, మన జనసేన నాయకులు. మన స్వార్థం కోసం మనం వారి ఇంటికి వెళ్ళి వారిని కాళ్ళ ఏలబడి రాజకీయాల్లో తీసుకొచ్చాం. అవునా కాదా? అవునా కాదా? రైట్. కానీ ఈరోజు మన రాజానగరం నియోజకవర్గానికి కొత్తగా రోడ్లు వచ్చాయా రాలేదా? గట్టిగా. కొత్తగా డ్రైన్లు వచ్చాయా రాలేదా? పెన్షన్ల పెంపుని తెల్లవారుజామున 5 గంటలకే బలరామకృష్ణ గారు సతీ సమేతంగా వెళ్ళి పంచారా లేదా? కొత్తగా ఇళ్ల స్థలాల కోసం లబ్ధిదారుల్ని సేకరించామా లేదా? చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కానీ దీని గురించి మనం ఇక్కడున్న అందరం ఎవరైనా సరే ప్రజల్లో కానీ మన కార్యకర్తలు కానీ ఎవరన్నా షేర్ చేసుకుంటున్నాం ఎటువంటి విషయాలు? 500 కోట్లతో రాజానగరం నియోజకవర్గానికి కోరుకొండకి డిగ్రీ కాలేజ్ ఇచ్చారు, రాజానగర్ ఐటీఐ కాలేజ్ ఇచ్చారు, సీఎంఆర్ఎఫ్ అని ఇంటికి వెళ్తే ప్రతి ఒక్కరు సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ద్వారా డబ్బులు ఇచ్చారు. ఎవరన్నా మనం మాట్లాడుకుంటున్నామా? మాట్లాడుకోవట్లా. కానీ బలరామకృష్ణ గారు రాగానే నాకు నమస్కారం కొట్ట, ఆయన నన్ను నమస్కారం కొట్టినా పట్టించుకోలేదు. బలరామకృష్ణ గారు నేను జెండా మోసాను, నాకేం చేయలేదు. కానీ ఒక్క విషయం చెప్తున్నా, నిజంగా ఆయన చేసారో చేయలేదో కాసేపు పక్కన పెడితే ఈ విషయాలు ప్రజలు మనలోకి ఎందుకు వచ్చినాయి మీరు ఎవరైనా గమనించారా? కేవలం మనలోని ఉదాహరణ ఎవరిని ఉద్దేశించి మాట్లాడను, నాకు నేనే అనుకుంటాను, నేనే అనుకుందాం. నేను ఒక నెగిటివ్ థాట్ని బయటికి పంపించాలంటే పంపించడం నా వల్ల కాదు, నాకు ఎవడో చెప్పాలి. చెప్పేవాడు ఎవడు? మనకి ప్రతిపక్ష నాయకుడు చుట్టమో బంధువో స్నేహితుడు ఎవడో ఒకడు ఉంటాడు, ఉంటాడు ఉండడా? ఉన్నవాడు వచ్చి నా దగ్గరికి వచ్చి అంటాడు, సత్యబాబు గారు అందరూ వినండి ఒకసారి, సార్ మీరేంటి సార్ బలరామకృష్ణ గారు రాకముందు నుంచి కూడా పార్టీలో ఉన్నారు, జెండా మోసారు, ఆయన మిమ్మల్ని చూస్తే కనీసం పలకరించలేదు, మీకేంటి సార్, మీకేం పోయింది సార్ అని చెప్పి అంటాడు. అప్పుడు నేను నిజమేనేమనుకుంటాను నేను, అవునా కదా? అది కాకుండా మీరు కాదు, కొత్తగా నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళని చూసి స్టేజ్ మీద పిలిచారు, కొత్తగా వచ్చేసి ఇలా చేశారు, మిమ్మల్ని పట్టించుకోరు సార్, ఆయన కోట్లు తినేశారు సార్. ఈ 500 కోట్లు పెట్టి తీసుకొచ్చిన విషయాన్ని మనం ఎక్కడైతే బయట పెడతామని చెప్పి ప్రతిపక్షాన్ని అసలు రాసి బురద ఇది. ఆ బురదను మనం చెరపకపోగా మనకు మనమే నేనేం చేస్తాను, పక్కనే వెంటనే ఫోన్ తీసుకుని పక్కనే నాకు తెలిసిన నాయకుడికి ఫోన్ చేస్తాను, ఏంటి ఇలాగంట కదా నీకు తెలుసా అంటాను. అది అంట కదా నా దగ్గర, ఆయన దగ్గరికి వెళ్తే నేను చెప్పాను అనుకుని అతను చెప్తాడు, 10 మంది చెప్తాడు. అంటే మనకు తెలియకుండా మనమే మన నాయకుడిని ప్రజల్లోకి నీటుగా తీసుకుని వెళ్తున్నామా లేదా?
ఇది మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. మనం పవన్ కళ్యాణ్ గారు చూసొచ్చాము, పవన్ కళ్యాణ్ చూసుకొచ్చామని ప్రతి ఒక్కరు అంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు చూసి ఆయన టికెట్ ఇవ్వబట్టి మనం గెలిచాం. ఆయనకంటూ టికెట్ ఇవ్వకపోతే మనకి ఈ సైడ్ ఇక్కడ మనం ఉండేవాడమే కాదు, మన జనసేన జెండా మోస్తామో లేదో కూడా మనకు తెలిసేదే కాదు. ఈ విషయాన్ని మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు. ఎందుకని మనం మర్చిపోయామంటే ఆయన దగ్గర మళ్ళీ కోట్లు లేవు. రానున్న 4 సంవత్సరాలకు కోట్లు పంచలేడు, జరగదు. కోట్లు అసెంబ్లీ ఎలక్షన్కి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎవరిస్తారు? ఆయన గత నాయకుల్లాగా ఇసుక మట్టి అమ్ముకుని తినే తత్వం లేదు. ఎందుకంటే సత్యబాబు గారు వచ్చారు కదా, సత్యబాబు గారు కుర్చీ చేసేసి ఆయన్ని మభ్య పెట్టేసి ఆయన దగ్గర 4 పౌడర్లు పోటాను అనుకున్న తత్వం కాదు. సత్యబాబు గారు వచ్చారు, పనిచేసాము, పంపించేసామా. ఎందుకంటే ఆయన తత్వం ఉన్న టైంని మన నియోజకవర్గానికి ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచించే విధానం ఆయన ఉంటే డబ్బు ఎక్కడ సంపాదిస్తాడు, మన ఎలక్షన్కి ఎలా వెళ్తాం? కానీ మనం చేయాల్సిన పని ఒక్కటే, దయచేసి నెగిటివ్ థాట్ మానేయండి. ఆయన చేసిన అభివృద్ధిని మాత్రం 10 మందికి తీసుకుని వెళ్దాం. మనం చేయగలిగింది అది చేస్తే రానున్న ఎలక్షన్కి మన అభివృద్ధి చేసామని బాబు మాకు ఓటైనా అడుగుదాం. అంతేగాని మా ఎమ్మెల్యే గారు ఎలాగా, మా ఎమ్మెల్యే గారు నన్ను పిలవలేదు, ఎమ్మెల్యే గారు నన్ను కూర్చోబెట్టలేదని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దు. ఇటువంటి పొరపాట్లు ఉన్నాయి. ఉంటే మనం 4 గోడల మధ్య వెళ్ళి మనం మాట్లాడుకుందాం తప్ప ఎమ్మెల్యే గారితో ఇబ్బంది ఉంటే సార్ మా ఇబ్బంది అని మాట్లాడుకుంటే ఆయన ఏమి కాదండి. దయచేసి మరొకసారి అంటున్నా తమ్ముడు, ఇక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ ఉన్నారు కాబట్టి ఆవేశంగా మాట్లాడితే మీరు అనుకోద్దు. ఇది ఆలోచించి మాత్రం ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకోండి. మనం రానున్న ఎన్నికలకు వెళ్ళాలి అంటే కలిసికట్టుగా వెళ్ళిన రోజున మాత్రమే, మన నాయకుడిని మన ప్రొజెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే, మన నాయకుడి పట్ల మన పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయని ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.